అయినప్పటి నుంచి జ్యోతి మేడం ఉన్నారు మాకు పంచాయత్ సెక్రటరీగా. ముందుగా చెప్పాలంటే మేడం మమ్మల్ని 5 ఇయర్స్ భరించారు చాలా వరకు. మేము చేసిన పనులు కానీ ఏమన్నా కొన్ని కరెక్షన్స్ కూడా చెప్పారు. మేము అవన్నీ మేము సర్వీస్లో ఉన్నంతకాలం గుర్తుపెట్టుకొని అవి మా మిస్టేక్స్ ఉంటే అవి రెక్టిఫై చేసుకోవడానికే ట్రై చేస్తున్నాము. మేడం చెప్పడం కూడా కొంచెం ఫస్ట్ స్ట్రిక్ట్గా చెప్పినా మాకు కొంచెం వేరేలాగా అర్థమైనా తర్వాత మళ్ళీ దాన్ని మర్చిపోయి, అసలు మేము గుర్తుపెట్టుకున్న మేడం గుర్తుపెట్టుకోకుండా మర్చిపోయి మళ్ళీ మాతో ఫ్రెండ్లీగా ఉంటారు. ఎక్కడైనా సరే ఎక్కడికైనా వచ్చినా మన ఇంట్లో వాళ్ళ పర్సన్స్ లాగా ట్రీట్ చేస్తారు. ఎక్కడికైనా బయటకు వెళ్ళినా తిన్నారా, ఫుడ్ పెట్టడం కానీ అడగడం కానీ చాలా క్లోజ్నెస్గా అనిపించింది. అంటే ఎప్పుడు పంచాయత్ సెక్రటరీ అని అంటే అంత మనం స్ట్రిక్ట్గా ఉన్నట్టు అలా ఎప్పుడు అనిపించలేదు. స్టార్టింగ్లో అలా అనుకున్నా కానీ పోను పోను చాలా వరకు మాకు అర్థమైంది మేడం ఏంటో. కానీ వాళ్ళు ఇలా ట్రాన్స్ఫర్స్తో వెళ్ళడం మాకు చాలా బాధగా అనిపించింది. అంటే ఫస్ట్ వినంగానే వెళ్ళారేమో అనుకున్నాము, కానీ వెళ్ళారు. కానీ మేడం ఎక్కడికి వెళ్ళినా తర్వాత కూడా అంతా బాగుండాలి, సర్వీస్ పరంగా కానీ వర్క్ పరంగా ఏం ప్రెషర్ లేకుండా. అది మళ్ళీ ఏదైనా సర్వేలు కానీ ఏదైనా వర్క్ వచ్చినా నేను ఎందుకు రావడం, ఫోన్ చేసి చెప్పడం కాకుండా మేడం కూడా ఫీల్డ్కి వచ్చి మాతో పాటు ఎలా చేయాలి అని మాకు గైడ్లైన్స్ ఇచ్చి, ఇలా చేయండి అలా చేయండి, వాలంటీర్స్ హెల్ప్ తీసుకోండి అని చెప్పి మేడమే ముందుండి ఒక స్టెప్ మమ్మల్ని అన్ని వర్క్ చేయించారు ఏ పనులైనా సరే.
నేను ఇక్కడ నెల్లూరు కాడ వచ్చినాలే.
ఇప్పుడు కానీ అలా లేకపోయేసరికి మాకు కొంచెం ఇబ్బందిగా ఉంది.
చెప్పారమ్మా, ఫోన్ చేసి చెప్పారు.
కానీ మేడం ఎక్కడికి వెళ్ళినా బాగుండాలి, అలాగే క్యారీ అవ్వాలి అని మేము అనుకుంటున్నాము. ఇంకా సునీతక్క చెప్పాలంటే.